మాసోత్సవాలు జాతీయ రహదారి భద్రతా మాసోత్సవాల్లో భాగంగా జనవరి పదహారవ తారీఖు నుంచి ఫిబ్రవరి పదిహేనవ తారీఖు వరకు ప్రతిరోజు ఒక ప్రోగ్రాం ప్రకారంగా ప్రతి ఒక్కళ్ళని దాంట్లో మనం ఇన్వాల్వ్ చేసి ప్రతి డిపార్ట్మెంటు, పోలీస్ డిపార్ట్మెంట్ కావచ్చు, అదేవిధంగా ఏపీఎస్ఆర్టీసీ డిపార్ట్మెంట్ కావచ్చు, అదేవిధంగా ఆర్అండ్బి డిపార్ట్మెంట్ కావచ్చు, అందరూ కలిసి ఈ ప్రోగ్రామ్ని చేస్తూ ఉంటామన్నమాట. పదహారో తారీఖు నుంచి పదిహేనో తారీఖులో ఈరోజు అందులో గుడ్ సమారిటన్ లాస్ అనే ప్రోగ్రాంతో గవర్నమెంట్ హాస్పిటల్స్, ప్రైవేట్ హాస్పిటల్స్ అన్నిట్లో చెయ్యమని ప్రోగ్రాంలో భాగం అనమాట. ఇప్పుడు గుడ్ సమారిటన్ లాస్ అంటే ఏమిటి? మనకు సార్ వాళ్ళు చెప్పారు ఇందాక గోల్డెన్ అవర్ అని. ఎందుకంటే మనం రోడ్డు మీద వచ్చేటప్పుడు పోయేటప్పుడు ఎవరికి ఏమైనా ఒక యాక్సిడెంట్లో ఇన్వాల్వ్ అయ్యి రోడ్డు మీద పడినప్పుడు కానీ, లేకపోతే ఒక యాక్సిడెంట్ ఉండి రోడ్డు పక్కన ఉన్నప్పుడు కానీ మనము చూస్తే కనీసం వాళ్ళకి మనకు చేతనైన హెల్ప్, చేతనైందంటే మీరు ఒక ప్రాణం కా యాక్సిడెంట్ అయింది అక్కడ వదిలిపెట్టేయండి, అక్కడి నుంచి వన్ అవర్ లోపు మనము ఒక హాస్పిటల్కి తీసుకొచ్చి డాక్టర్ గారి దగ్గర పెడితే ఆ ట్రీట్మెంట్ జరిగిందంటే ఒక ప్రాణం కాపాడిన వాళ్ళం అవుతాం, అదే కదా. మనకు అంతకుముందు ఇది రాకముందు అంతకుముందు కంపల్సరీ ఎవరైతే తీసుకొస్తున్నారో వాళ్ళు ఏ అదే వాళ్ళ అడ్రస్ కానీ వాళ్ళ ఇది కానీ ఉండేది. కానీ ఇప్పుడు గవర్నమెంట్ ఒక రిలాక్సేషన్ ఇచ్చింది మనకు. ఎందుకంటే అంతకుముందు పోలీస్ కేసు అని అదని ఇదని ఉండేది, అంతే కదా. ఇప్పుడు గవర్నమెంట్ కొద్దిగా ఒక రిలాక్సేషన్ ఇచ్చి మనకు మీరు అలాంటి ఏమీ లేదు, మీరు తీసుకెళ్ళి హాస్పిటల్లో జాయిన్ చేయడమే. ఆ తీసుకొచ్చిన వాళ్ళ అడ్రస్ కానీ లేదా వాళ్ళ డీటెయిల్స్ కానీ ఏమి మీరేం చెప్పాల్సిన అవసరం లేదు. ఇష్టం ఉంటే చెప్పొచ్చు డాక్టర్ గారికి కానీ నర్సు కానీ ఎవరైతే వాళ్ళకి, ఇష్టం లేకపోతే చెప్పడానికి ఏం మీకేం బలవంతం చెయ్యరు. దానికి మీరు తీసుకొచ్చినప్పుడు వాళ్ళ ప్రాణాపాయం తప్పించి వాళ్ళకి ఏదైనా ఆపరేషన్ అలాంటి బ్రతికితే మీకు కలెక్టర్ దగ్గర నుంచి ఒక ఫైవ్ థౌజండ్ రూపీస్ కాంపెన్సేషను లేకపోతే ప్రైజ్ మనీగా కూడా ఇస్తారు. అదేవిధంగా ఒక సర్టిఫికేట్ కూడా ఇస్తారు. ఇది అందరికీ తెలియాలనే ఉద్దేశంతోనే మీ దగ్గర కంటే ఎక్కువ మంది ముందు యాక్సిడెంట్ అయితే ఎక్కడికి వస్తారు? హాస్పిటల్స్కే కదా. వన్ అవర్ తర్వాత కాకపోయినా టూ అవర్స్ తర్వాత అయినా మనం హాస్పిటల్కే వస్తారు. కాబట్టి మీకు కూడా మీకు తెలుసు, కాకపోతే కొద్దిగా ఇంకా బాధ్యతగా ఇంకొద్దిగా బాధ్యతగా తీసుకొని వచ్చే వాళ్ళకి మనం కొద్దిగా వాళ్ళకి విసిగించుకోకుండా వాళ్ళకు కూడా మనం చెబుతామనే ఉద్దేశంతో, ఏమి ఇదిగో ఇలా ఉంది, ఇంక ఏమైనా ఎవరైనా మీరు వెళ్ళి మీ ఫ్రెండ్స్కి చెప్పండి, వాళ్ళకి మనం నీట్గా చూసి వాళ్ళకి చెప్తేనే కదా వాళ్ళు వెళ్ళి ఇంకొకళ్ళకి చెప్తారు, లేకపోతే మనకెందుకు ఈ రిస్క్ అనుకుంటాం కదా, అంతే కదా. అందుకనే హాస్పిటల్స్ కూడా ఇన్వాల్వ్మెంట్ చేశారనమాట. అందుకనే ఈరోజు భాగంగా గుడ్ సమారిటన్ లాస్ గురించి మాకు గవర్నమెంట్ హాస్పిటల్స్కి అదేవిధంగా ప్రైవేట్ హాస్పిటల్స్కి పాంప్లెట్స్ కానీ బ్రోచర్స్ కానీ అవి ఇచ్చి వాళ్ళకి చిన్న మీటింగ్ కండక్ట్ చేసి మాకు చెప్తా, అంటే ఆల్ మా డిపార్ట్మెంట్లో అందరు చెప్తామన్నమాట. అందులో భాగంగానే ఈరోజు మీ గవర్నమెంట్ హాస్పిటల్లో పెట్టడానికి ఇదవుతుంది. అదేవిధంగా మీరు కూడా ఇంటి దగ్గర మీ పిల్లలు ఉంటారు, మీ పేరెంట్స్ ఉంటారు, మీ కొలీగ్స్ ఉంటారు, వాళ్ళకు కూడా రోడ్డు జాగ్రత్తలు. రోడ్డు జాగ్రత్తలు అంటే ఏమి? రోడ్ సైన్స్ పాటించడం. రోడ్ సైన్స్ అంటే ఏమి? మనం ఎక్కడ స్పీడ్గా వెళ్ళాలి, ఎక్కడ స్పీడ్ బ్రేకర్స్ ఉంటాయి, ఎక్కడ మనం స్పీడ్ తగ్గించి వెళ్ళాలి, ఇవన్నీ మనకు తెలుసు. కాకపోతే కొంతమంది పాటించరు. ఇప్పుడు మీరు మేము పెద్దవాళ్ళం కాబట్టి మనం కొద్దిగా కంట్రోల్గా చూసుకుంటూ పోతాం. అదే మన పిల్లలైతే మీ పిల్లలతో పాటు మా పిల్లలు కూడా, పిల్లలంటే ఇంక అందరికి వస్తారు కదా, మన పిల్లలకు కూడా మనం ఈ బిజీ షెడ్యూల్లో మన ఉద్యోగరీత్యా ఎప్పుడూ బిజీగానే ఉంటాం. కానీ ఈ బిజీ షెడ్యూల్లో పిల్లల మీద కూడా కొద్దిగా మనం దృష్టి పెట్టకపోతే ఏదైనా రేపు యాక్సిడెంట్లో ఇన్వాల్వ్ అయితే వాళ్ళు మామూలుగా ఏదైనా పార్ట్స్ పోగొట్టుకున్నా ఇబ్బంది పడేది మనమే. కాబట్టి మన పిల్లలు బయటికి వెళ్ళేటప్పుడు సింపుల్ వే, బాబు వెళ్ళేటప్పుడు హెల్మెట్ వేసుకొని పో, ఎందుకంటే కారు తోలితే కొంచెం సీట్ బెల్ట్లు వేసుకో, స్పీడ్గా వెళ్ళమాకు, ఇలాంటి చిన్న చిన్నవి మనం అసలు చెప్పకుండా డైరెక్ట్గా వదిలిపెట్టేసామనుకోండి, అంతే కదా, వాళ్ళకి ఇంకా ఏమి, ఎందుకంటే వాళ్ళు ఇప్పుడు యూత్ ఉన్నారు కాబట్టి, అంతే కదా. వాళ్ళకి ఎందుకంటే మనం ఒక్కసారి గుర్తు చేసుకోమండి, ఏదో ఒక టైంలోనైనా వాళ్ళు కొద్దిగా గుర్తు పెట్టుకొని, అయ్యో మా మదర్ ఇలా చెప్పారు, మా ఫాదర్ ఇలా చెప్పారు, లేకపోతే మా ఫ్రెండ్ ఇలా చెప్పారు, మా కొలీగ్ ఇలా చెప్పారు, రోడ్డు మీద వెళ్ళేటప్పుడు ఈ జాగ్రత్తలు తీసుకోవాలి, సెల్ ఫోన్ మాట్లాడకుండా డ్రైవ్ చేయాలి, డ్రై అదే డ్రింక్ చేసి డ్రైవ్ చేయకూడదు, ఇలాంటివి అనమాట. మనము రోజు వెళ్ళేటప్పుడు ఒక ఉన్నప్పుడే, మనం ఉన్నప్పుడే, ఇంట్లో ఉన్నప్పుడు, లేనప్పుడు వాళ్ళు తీసుకుంటారు. మనం ఉన్నప్పుడే కనీసం మనం చెప్పామనుకోండి, కొద్దిగా వాళ్ళకు కూడా కొద్దిగా ఇంట్రెస్ట్ ఉంటుంది. ఆ ఉద్దేశంతో మనమందరూ, మీరందరూ బాధ్యత గల ఉద్యోగంలో ఉన్నారు కాబట్టి మీరందరూ కూడా మీ పేరెంట్స్కి కానీ, మీ కొలీగ్స్ కానీ, మీ ఫ్రెండ్స్ కానీ, మీ అదే అమ్మాయి కావచ్చు, అబ్బాయి కావచ్చు, వాళ్ళందరికీ మీరు చెప్తారనే ఉద్దేశంతో ఈరోజు మనం ఇక్కడ సూపరింటెండెంట్ గారిని అడిగి మనం ప్రోగ్రాంను పెట్టడం అయింది. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు చెప్తూ ముగిస్తున్నాను.
స్టార్ట్ చేస్తుంది. ఓకే, నమస్తే అండి. నా పేరు మురళీధర్. నేను నేను ఆర్టీఓ వర్క్ చేస్తాను ప్రొద్దుటూరు.
సైలెంట్ అమ్మా,
సో ఈరోజు మేము ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్కు రావడం ముఖ్య ఉద్దేశము, ఈరోజు ముప్పై ఆరవ జాతీయ రహదారి భద్రతా మాసోత్సవాల భాగంగా మాకు ఈ కార్యక్రమం గుడ్ సమారిటన్ లా, ఆ కార్యక్రమం కోసము మేము ఇక్కడికి రావడం జరిగింది.
సైలెంట్.
ఇక్కడ సూపరింటెండెంట్ గారు, సివిల్ సర్జన్ గారు, నెక్స్ట్ డాక్టర్ గారు, next head head nursing head nurse గారు, మా ఇన్స్పెక్టర్, డిపో మేనేజరు, అదేవిధంగా ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి staff, students, all securities, nurses, so వాళ్ళందరికీ ఒక అవగాహన కార్యక్రమం కోసమే మేము ఇక్కడ ఉద్దేశం ప్రోగ్రాము ఏమంటే, ఈ గుడ్ సమారిటన్ లా అనేది గవర్నమెంట్ ఎవరైతే ఈ రోడ్డు ప్రమాదాన్ని బారిన పడినటువంటి క్షతగాత్రులను ఒక గోల్డెన్ అవర్ లోపల, వన్ అవర్ లోపల వెంటనే దగ్గరలో ఉన్న హాస్పిటల్కు తీసుకురావడము తీసుకురావడం వలన వాళ్ళు ప్రాణాపాయం నుంచి రక్షించే వాళ్ళు వారు అవుతామంట. సో అదేవిధంగా ఆ ఉద్దేశంతోనే ఈ గవర్నమెంట్ ఏం చేసిందంటే, ఇంతకుముందు లాగా లేకుండా ఈ పోలీస్ కేసు కానీ హాస్పిటల్ ద్వారా వాళ్ళకు ఎటువంటి ఈ బిల్స్ పే చేయడము, ఆ విధంగా కొంతమంది ఆ ఉద్దేశం ఉండింటుంది ఎవరైతే హాస్పిటల్కు చేర్చిన వాళ్ళకు ఆ ఉద్దేశం లేకుండా ఈ గవర్నమెంట్ మోటార్ వెహికల్ చట్టము కొద్దిగా రెగ్యులరైజ్ చేసింది. సో దాని ఉద్దేశం అంటే వాళ్ళు ఎవరైతే హాస్పిటల్కు చేర్చిన వాళ్ళు ఆ క్షతగాత్రులను పోలీసు వారి పోలీసు వారి నుండి ఎటువంటి ప్రశ్నలు మీరు వాళ్ళకు అడిగిన చెప్పాల్సి, లేకపోతే మీకు ఇష్టం ఉంటే కంపల్సరీ ఏమీ కాదనమాట. అదేవిధంగా మీరు ఆ క్షతగాత్రుడికి అయ్యే ఖర్చుని బిల్లు కూడా పే చేసిన అవసరం లేదనమాట. ఆ ముఖ్య ఉద్దేశం అన్నమాట గుడ్ సమారిటన్ లా అనేది. సో అంతేకాకుండా ఈ రోడ్డు భద్రత ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఈ ట్రాఫిక్ రూల్స్, సిగ్నల్స్ కంపల్సరీగా మీరు పాటించాలనేసి ఒక అవగాహన కార్యక్రమం. ఇప్పుడు టూ వీలర్లో వెళ్ళేటప్పుడు సెల్ ఫోన్ మాట్లాడుతూ డ్రైవ్ చేయరాదనేసి, హెల్మెట్ కంపల్సరీగా ధరించాలని అనేసి, సో అదేవిధంగా ట్రిపుల్ రైడింగ్ అవాయిడ్ చేయాలనేసి, నెక్స్ట్ వచ్చి ఓవర్ స్పీడ్, అది డ్రింక్ డ్రింక్ చేసి డ్రైవ్ చేయకూడదు అనేసి, don't drink and drive. So అదేవిధంగా ఈ ఫోర్ వీలర్ వెళ్ళేటప్పుడు కంపల్సరీగా ఎవరైతే డ్రైవరు కంపల్సరీగా సీట్ బెల్ట్ ధరించవాలనేసి, అదేవిధంగా పక్కన ఉన్న ప్యాసింజర్ కూడా కంపల్సరీగా ఈ సీట్ బెల్ట్ ధరించి ప్రయాణించవాలనేసి, ప్లస్ అదేవిధంగా ఇంకా మిగతాది ఈ ఓవర్ స్పీడు, డ్రింక్ చేసి డ్రైవ్ చేయకూడదు, ఇటువంటి ఎన్నో జాగ్రత్తలను వీళ్ళకు కొద్దిగా అవగాహన కార్యక్రమం కల్పించినాము. సో ఇవన్నీ పాటించి రోడ్డు ప్రమాదాలను వాళ్ళు సేఫ్గా ఉండాలి. ఈ రోడ్డు యూజర్స్ ఉంటారు కదా, పెడెస్ట్రియన్స్, సైక్లిస్టు, ఈ two wheelers, four wheelers, motorised vehicles, so వాళ్ళు కూడా వెళ్తూ ఉంటారు అనమాట మనలాగానే. సో అవన్నీ చూసుకొని జాగ్రత్తలు పాటించి ఈ రోడ్డు ప్రమాదాల బారి నుండి తప్పించి, రోడ్డు ప్రమాదాల బారిన పడకుండా మీరు రక్షించగలుగుతారనేసి ఈ అవగాహన కార్యక్రమాన్ని మేము ఏర్పాటు చేయడం జరిగింది అనమాట. Thank you.